హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆది బ్లౌజ్ కొలతలతో బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇది లైనింగ్ అండి. ఈ లైనింగ్ని తడిపి ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆది బ్లౌజ్ని రివర్స్ తీసుకొని నెక్కు సూటిగా ఈ విధంగా ఇలా పట్టుకొని ఈ లైనింగ్ పీస్ పైన ఈ చివరి నుండి ఇక్కడికి మనకి ఎక్కడికైతే వస్తుందో నెక్కు సూటిగా అక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే సరిపోతుందా లేదా చూస్తున్నాను. సరిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా ఈ మెథడ్లో కట్ చేసుకున్నామంటే బిగినర్స్ కూడా బ్లౌజ్ ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఇలా మార్కింగ్ చేసుకున్న దాని దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా మడత వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి ఆది బ్లౌజ్తో కొలతలు అనేవి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కిందికి సమానంగా లేదు కాబట్టి నేను ఇలా లైన్ మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను. సమానంగా కట్ చేసుకున్న తర్వాత కొలతలు అనేవి తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ లైన్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దానిపై నుండి ఈ హాఫ్ ఇంచ్ లైన్ ఎందుకంటే ఖర్చు కోసం అండి. పైన కూడా అంతే ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఇలా స్కేల్తో సమానంగా రెండు లైన్లు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఈ రెండింటిని ఇలా నడుం పట్టిని సమానంగా పట్టుకొని మిడిల్లో ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర కింది వైపు ఇలా సమానంగా మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఇలా నేను చూపించే విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నామంటే ఆది బ్లౌజుకి నెక్ ఎంత ఉంటే అంతే వస్తుందండి. నెక్ కోసం ఇలా మార్కింగ్ చేసుకొని సెట్ చేసుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్ నెక్ ఎంత ఉంటే అంత ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చుకి ఒక పావించు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కావాలి కాబట్టి ఈ పావించు ఎక్కువ తీసుకోవాలి. ఇలాగా షోల్డర్ కూడా అంతేనండి. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ స్టిచ్చెస్ వరకు కూడా అంతే అండి. ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ కింది వైపు వచ్చేసరికి చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత 1 ఇంచు డాట్స్ కోసం, బ్యాక్ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత 1.5 ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచు లేదా 2 ఇంచెస్ అయినా మార్కింగ్ చేసుకోవచ్చు.
ఖర్చు ఎక్కువ కావాలంటే 2 ఇంచులు కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా మనం ఎక్స్ట్రా 1 ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా బ్యాక్ డాట్స్ కోసం, అక్కడ నుండి పైకి 1.5 ఇంచ్ ఖర్చుకుండేలాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నేను వన్ సైడే ఇలా మార్కింగ్ చేసుకొని వన్ సైడే ఆది బ్లౌజ్ని సెట్ చేసుకున్నాను చూడండి. ఇలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ బిగినర్స్ కూడా ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. చూడండి, వన్ సైడ్ మాత్రమే నేను సెట్ చేశాను. ఈజీగా ఉంటుందండి ఇలాగా. కొలతలు కరెక్ట్గా వస్తాయండి ఇలా కట్ చేసామంటే. చూడండి, ఈ విధంగా పావించి ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు ఉందండి. ఇది కింది వైపు కూడా అదే 5.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర షోల్డర్ ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఈ కింది వైపు కూడా అంతే 5.5 ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చూద్దామండి. నడుము లూజు 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. 30 ఇంచుల లోపు ఉంటే 1.25 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇది 30 ఇంచులకు పైనే ఉంది కాబట్టి ఈ మూల దగ్గరికి వచ్చేసి 1.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఈ స్కేల్తో, ఈ కరువు స్కేల్తో ఇలా కలిపేసేయాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని ఒకసారి ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ అంతే వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ కుట్టు దగ్గర నుండి ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఇలా ఆది బ్లౌజ్ను ఇలా సెట్ చేస్తూ చూసుకోవాలి ఆది బ్లౌజ్ అంత వచ్చిందా లేదా అని. ఇక్కడికైతే వచ్చిందండి. ఇలా మార్క్ చేసుకొని మరొకసారి చూద్దామండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటేనే లూజ్ అనేది రాదండి. ఈ బ్యాక్ సైడ్ మనకి లూజ్ రాకుండా ఉంటుంది. ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఖచ్చితంగా చూసుకోవాలండి ఒకటికి 2 సార్లు.
ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇది. డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మనం గోరుతో ఇలా రఫ్ చేసామంటే కిందికి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఈ మార్కింగ్ పై నుండి స్కేల్తో ఇలా లైన్ మార్కింగ్ చేసుకొని ఈ బ్లౌజ్ పొడవును బట్టి ఈ డాట్ పొడవు తీసుకోవాలండి. 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే డాట్ పొడవు వచ్చేసి 4 లేదా 4.25 ఇంచులు తీసుకోవచ్చండి. నేనైతే 4.25 ఇంచులు తీసుకున్నాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు లైన్ మార్కింగ్ చేశాను. ఈ రెండింటిని స్కేల్తో కలిపేశాను. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసామంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చివరన హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ముడతలు అనేవి రావు.